ఉద్యోగం పొందిన ప్రతి ఒక్కరికి పదవీ విరమణ తప్పదని, అయితే తాను పనిచేసిన కాలంలో అనేక మంది విద్యార్థులు ఉన్నత స్థానాలకు చేరుకోవడం తనకు ఎంతో సంతృప్తిని కలిగిస్తోందని గజ్వేల్ ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాల డ్రాయింగ్ మాస్టర్ పాలమాకుల ప్రవీణ్ కుమార్ అన్నారు. తాను చెప్పిన మంచి మాటలు, అలవాట్లు గుర్తు చేసుకుంటూ పాత విద్యార్థులు అప్పుడప్పుడు తనను కలుసుకోవడం తన జీవితంలో గొప్ప సంపాదన అని భావిస్తున్నట్లు తెలిపారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాలలో డ్రాయింగ్ మాస్టర్ పాలమాకుల ప్రవీణ్ కుమార్ పదవీ విరమణ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ వాణిదేవి, జిల్లా విద్యాశాఖ అధికారి శ్రీనివాసరెడ్డి, వివిధ ఉపాధ్యాయ సంఘాల ప్రతినిధులు పాల్గొని ప్రవీణ్ కుమార్ను సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమాజ నిర్మాణంలో ఉపాధ్యాయుడి పాత్ర అత్యంత కీలకమని, విద్యార్థి దశ నుంచే మంచి అలవాట్లు, సమాజం పట్ల గౌరవం, పెద్దల పట్ల మర్యాదలను నేర్పించేది ఉపాధ్యాయులనని పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా పాలమాకుల గ్రామంలో జన్మించిన తాను ఉద్యోగరీత్యా వివిధ ప్రాంతాల్లో పనిచేస్తూ అక్కడి ప్రజల కోసం సేవా కార్యక్రమాలు నిర్వహించడంతో పాటు పాఠశాలలో మౌలిక వసతుల కల్పనకు తన సొంత నిధులను కూడా ఖర్చు చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రవీణ్ కుమార్ కుటుంబ సభ్యులు, పాఠశాల విద్యార్థులు పాల్గొన్నారు.
నా పేరు పాలమాకుల ప్రవీణ్ కుమార్. మా నాన్న పాలమాకుల శ్రీమంతరావు శశికళాదేవి కొడుకును. నేను మూడో సంతతి. నా పేరు ప్రవీణ్ కుమార్. నాది పాలమాకుల. పాలమాకులనే 1 to 10th వరకు నేను చదువుకున్నా. అక్కడనే సిద్దిపేటనే ఇంటర్మీడియట్ చేసిన. మేము నలుగురు అన్నదమ్ములం. నేను మూడో వాడిని. నేను 65 89లో నేను గవర్నమెంట్ జాబ్లో జాయిన్ అయినా, టీచర్ జాబ్లో. 89 నుంచి స్టిల్ ఇప్పటి వరకు 37 సంవత్సరాల సర్వీస్ నాది. ఫస్ట్ జగదేవ్పూర్ అపాయింట్మెంట్, రెండోది సిద్దిపేట్, మూడోది గజ్వేల్, నాలుగు రామాయంపేట్ గజ్వేల్. ఇట్లా నేను 4 స్కూళ్ళలో నేను డ్యూటీ చేసేసిన. ఏ స్కూల్లో అయినా కూడా, ఏ ప్రోగ్రామ్ అయినా కూడా నేను లేనిది కాలేదు కాదు, ఎందుకంటే అంత యాక్టివ్గా ఉండేవాడిని. ఇప్పుడు నేను రిటైర్డ్ అవుతున్నా. రిటైర్డ్ కాకన్నా ముందు గుళ్ళలో కానీ, బళ్ళలో కానీ, కమిట్మెంట్ బెటర్ సొసైటీ ద్వారా కానీ ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిన. ఇప్పటికైనా కూడా ఇంకా చేస్తా అనుకుంటున్నా. ఇక ముందు నేను ఇంట్లో ఉండకుండా ఏదైనా స్వచ్ఛంద కార్యక్రమాలు చేయాలని ఆలోచిస్తున్నా.
ప్రవీణ్ కుమార్ గారు డ్రాయింగ్ మాస్టర్గా అపాయింట్మెంట్ అయినప్పటికీ పాఠశాలలో అనేక హోదాల్లో అనేక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ ఉంటాడు. ముఖ్యంగా డ్రాయింగ్ మాస్టర్ అనుకోకుండా ఆటల సారుగా, ఇంకో మధ్యాహ్న భోజన పథకం ఇన్ఛార్జిగా కూడా ఉండేవాడు. మనకు ఒక చిన్న విషయం ఏంటంటే, పాఠశాలలో నీళ్లు లేనందున వాడు కలత చెంది 1,50,000 రూపాయలతో వాటర్ బోరేయించి, అదేవిధంగా వాటర్ ట్యాంక్ కట్టించి వాటర్ను అందరి పిల్లలకు వచ్చేటట్టు చేశాడు.
సందీప్ సార్.
విద్యాబుద్ధులు నేర్పించిన విద్యార్థులు ఎంతోమంది డాక్టర్లుగా, ఇంజనీర్లుగా అభివృద్ధి చెందుతూ ఉన్నారు. వాటికి ఒకటి ఖచ్చితత్వమైన టైమింగు, టైం అంటే టైమే, 6 అంటే 6 గంటలకే రావాలి, 9 అంటే 9 గంటలకే రావాలి. క్రమశిక్షణ టైంలో పాటించేవాడు, చాలా చక్కగా ఉన్నాడు. ఇప్పుడు మిగతా సమయాన్ని స్వచ్ఛంద సేవకు మరియు కుటుంబానికి వినియోగించుకోవాలని కోరుకుంటూ వారి మిగిలిన శేష జీవితము ఆయురారోగ్యాలతో ఉండాలని సదా కోరుకుంటున్నాను.